PRAJAA T V Telugu news.
పోలవరం నియోజకవర్గంలో గత ఆరు నెలలుగా యువ నాయకుడైన యంగ్ డైనమిక్ లీడర్ స్థానిక శాసనసభ్యులు బాలరాజు గారిపై ట్రూ పాయింట్ సోషల్ మీడియా నుంచి ఒక ఆరు నెలలుగా కథనాల కింద ఇస్తున్న పాదం రామ్ నాయుడిని, మూర్తి నాయుడిని ఈరోజు పోలీస్ వారు అతన్ని ఎక్కడున్నా కూడా రాష్ట్రం మొత్తం గాలించి పట్టుకుని ఈ రోజున మన జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. కాబట్టి దీనికి పోలీస్ శాఖ వారికి పోలవరం నియోజకవర్గ తరపు నుంచి, జనసేన పార్టీ తరఫున, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున, కార్యకర్తలందరి తరఫున పోలీస్ శాఖ వారికి అందరూ కూడా ఒకసారి అందరూ చప్పట్ల ద్వారా అభినందనలు తెలియపరచగా కోరుతున్నాం. మరి మన ఏజెన్సీ ప్రాంతంలో ఎన్నో రకాల సమస్యలతోటి గత ఇరవై సంవత్సరాలుగా మనం ఎన్నో బాధలు పడుతూ గత ప్రభుత్వాలు గాలికి వదిలేసిన పనులన్నీ కూడా అంచెలంచెలుగా చేసుకుంటూ వస్తున్న యువ యువ నాయకుడైన బాలరాజు గారిపై ఒక ట్రూ పాయింట్ ఇతను ప్రెస్ మీట్ ద్వారా అతని మీద నిరాధారమైన అవినీ అన్ని రకాల అవినీతులు ఉన్నాయని చెప్పి నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటూ వస్తున్నాను. అతనిపై ఏది రుజువు చేయలేదని చెప్పేసి పోలీసు వారి ఎంక్వైరీలో తేలి అతన్ని ఈ రోజున అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ముఖ్యంగా ఈరోజు చెప్పేది న్యాయం గెలిచింది. దీని మీద మనందరం కూడా ఇవాళ తెలియపరచాల్సిన ప్రభుత్వానికి ఏంటంటే, ఇలాంటి ఒక పత్రిక అతని గురించి మనకు ఎంతో అన్నదమ్ముల భావంతో ఉన్న ఈ ప్రాంతంలో పత్రికా పాత్రికేయుల సహకారం కావాలి, పోలీస్ సహకారం కావాలి, అన్ని రాజకీయ పార్టీల సహకారం కావాలి. ఇలాంటి కార్యక్రమాలకి మరి మీ అందరి సహకారం కూడా కావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు అతన్ని అరెస్ట్ చేసినందుకు అన్ని పార్టీలు సంఘీభావం తెలుపుకుంటూ ఎమ్మెల్యే గారికి అండగా ఇలాగ మీరందరూ వచ్చినందుకు కూడా పేరు పేరున అన్ని మండల నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా జనసేన పార్టీ నుంచి ధన్యవాదాలు.
నా పేరు మంత్రి గోపాలకృష్ణ, మాది కుకునూరు మండలం. దాదాపు ఆరు నెలల నుంచి శ్రీ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారి గారిపై అనేక అసత్య ఆరోపణలు ఎదురవుతున్నాయి. దానికి కారణం ఏంటంటే తాను కేవలం ఏంటంటే ఇందులో గిరిజన ఎమ్మెల్యే అవటం, చిన్న చూపు చూడటం, కొంతమంది ప్రత్యర్థులు వారవలేక బ్యాక్గ్రౌండ్ లో వర్క్ చేస్తూ ఇలాంటి అసత్య అసత్య ప్రచారాలు మీడియాపై కథలు అల్లుకుంటూ ఆయన వ్యక్తిగత జీవితం పైన, ఈ రాజకీయ జీవితం పైన విష ప్రచారం చేయడంలో ముందుంటున్నారు. ఇదే ఆరు ఆరు నెలల నుంచి కూడా మేము జన సైనికులుగా వెయిట్ చేస్తున్నాం. దీన్ని ఖండించాలి, ఈ బహిరంగ ప్రదేశాల్లో మేము రావాలి, ఇలాంటి అసత్య ప్రచారాలను మీడియాను తిప్పికొట్టాలి. మీడియా వారు ప్రభుత్వానికి, ప్రజలకి, అధికారులకు మధ్యగా వారధిగా ఉండు మీడియా హక్కులు ఏవైతే ఉన్నాయో అవి మేము స్వేచ్ఛగా అనుభవించాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు ఒక సూచనతో ఉండటం వల్ల, ఎటువంటి మీడియా మీడియాలో ఉన్న వ్యక్తి మీడియా ముసుగులతో వేసుకోవటం వల్ల ఒక్క మాట కూడా అనలేకపోయాం. ఈ రోజు ఎమ్మెల్యే గారు చెప్పిన మీరు ఓపికతో ఉండండి, సహనం ఉండండి, చట్టపరంగానే మనం ఎదుర్కొందాం, చట్టపరంగానే మనం సాధిద్దాం, ఆయనపై శిక్ష పడుతుంది, మీరు ఓపికతో ఉండమన్న మాటతో కేవలం మేము ఈ రోజు బయటకు వచ్చాం. అదేవిధంగా ఈ రోజులో ఆయన చట్టపరంగా శిక్ష కూడా ఖరారైంది. ప్రస్తుతం రిమాండ్ లో కూడా ఉండు. ఇదే చిర్రి బాలరాజు లాంటివి వ్యక్తి, నీతి నిజాయితీ గల వ్యక్తులపై విష ప్రచారం జరిగితే ఎటువంటి మీడియా వారైనా లేదా ప్రత్యర్థి వారైనా ఇంకో పార్టీ వారికైనా ఇదే గతి పడుతుంది. అందుకనే వ్యక్తిగత స్వార్థాలపై అభివృద్ధికి అభివృద్ధి పదంలో ముందుంచి నడిపించే యువ నాయకుడు దమ్మున్న చిర్రి బాలరాజు గారి వెనకాల పరిగెత్తకూడదు, ఆయనతో పాటు నడవాలి. బాలరాజు గారు సైలెంట్ గా ఉన్నారంటే కారణం దానికి మీరు ఒక అడుగు దూరంగానే ఉండండి, ఆయన పరీక్షించాలి, ఆయన సహనం చూడాలని మీరు కోరుకోవద్దని ఇందు మూలకంగా అన్ని పార్టీల వ్యక్తులు కానీ మీడియా వ్యక్తులు కానీ చెడు ఉద్దేశంతో చేసే వ్యక్తులకు నేను ఇందు మూలంగా బహిరంగంగా జనసైనికుల సమక్షంలో మీడియా వారికి నేను తెలియజేస్తున్నాను. జై జనసేన, చిర్రి బాలరాజు గారి నాయకత్వం, చిర్రి బాలరాజు గారి నాయకత్వం, జై జనసేన.
నా పేరు అడపానారాయణ. నేను పోలవరం నియోజకవర్గం టీ నరసాపురం మండల జనసేన పార్టీ అధ్యక్షుడిని. గత ఆరు నెలల నుంచి టూ పాయింట్ అనే ఒక ఈ పేపర్ ద్వారా పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ చిర్రి చిర్రి బాలరాజు గారి మీద అంటే అంటే ఆరాధ ఆరోపిస్తూ ఆయన వ్యక్తిత్వ పరిస్థితి కూటమి నాయకులు, జనసేన పార్టీ నాయకులు మనోభావాలు దెబ్బ మనోభావాలు దెబ్బతీస్తూ న్యూస్లు రాయడం వరుసగా రాయడం జరిగింది. దీని వెనకాల ఉన్న నేపథ్యం ఏంటంటే, అతనికి పోలవరం నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి అయితే కనపడలేదు, కానీ అతను పా ఎమ్మెల్యే బాలరాజు గారి దగ్గర నుంచి ఏదో డబ్బులు ఆశించి కొంతమంది మధ్యవర్తుల ద్వారా అతను ఏదో కొంత డిమాండ్ చేయడం జరిగింది. ఆ విషయం మీద ఎమ్మెల్యే గారు ఎటువంటి తప్పు చేయనప్పుడు మనం డబ్బులు ఎందుకు కావాలన్న కోణంలో అతని ఆ రిక్వెస్ట్ని కానీ అతని అభ్యర్థన కానీ ఇతను పట్టించుకోలేదు. దాని మీద అతను ఏంటంటే, నేను నాకు ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, లేకపోతే ఈ పేపర్ ఉంది, నన్ను ఎవరు ఏం చేయలేని ఉద్దేశంతో ఆ న్యూస్లు రాయడం జరిగింది. కానీ ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే గారు కానీ పోలవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి మూకుమ్మడిగా జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్లో గత నాలుగు నెలల క్రితం కంప్లైంట్ చేయడం జరిగింది.
ఆడ చెప్పు సంజయ్, ఇదిగో సంజయ్, ఆడ సంజయ్తో
ఈ నేపథ్యంలో పోలవరం డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐలు అందరూ కలిపి ఎంక్వైరీ చేసి అతను చేసిన ఆరోపణలు నిజం లేదని తేల్చి అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
అతని వాయిస్ ఓ ఎంసీ మీడియా ఉంది, అది కూడా పెట్టి టూ పాయింట్ ఎంసీ మీడియా. నువ్వు అక్కడికి వెళ్ళి చెప్పు.
ఈ సందర్భంగా పోలవరం నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మేము అందరం కూటమి పార్టీ నాయకుల తరఫున పోలీస్ శాఖ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ సంఘటన ఇవాళ ఏదైతే అతను నకిలీ విలేకరిని, అంటే విలేకరు అంటే వృత్తిని అడ్డు పెట్టుకుని నాయకుల్ని కార్యకర్తల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఇతర ఎలాంటి విలేకరులందరికీ కూడా ఇది చెంపపెట్టని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. జనసేన పార్టీ అంటేనే నీతి నిజాయితీలకి మారుపేరు. అలాంటి పార్టీలో గెలిచిన ఒక యువ నాయకుడి మీద ఇలాంటి ఆరోపణలు చేయడం మేము జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇలాంటి విలేకరుల్ని చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి దీని మీద మేము ఈ సందర్భంగా ఏంటంటే పోలీస్ శాఖ వారికి కానీ అందరికీ కూడా జనసేన పార్టీ నాయకులకి కార్యకర్తలకు కూడా మేము తెలియజేయండి అనుకుంటే, ఇలాంటి ఆరోపణలు అభివృద్ధిలో వెళ్తున్నప్పుడు ఇలాంటి ఆరోపణలు వస్తాం సహజం, దాన్ని ఎవరూ పట్టించుకోవద్దని, ఇలాంటివి ఏమైనా మీ దృష్టికి వస్తే మనం ఖండించాల్సిన రానున్న రోజుల్లో మనం ప్రెస్ మీట్లు పెట్టి ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
లో జరుగుతున్న ఇటు నిరసన కార్యక్రమం ఈ రోజున ఎంసీ మీడియా మిథును చ- చక్రవర్తి అనే వ్యక్తి కానీ, లో మూర్తినాయుడు అనే వ్యక్తి కానీ, మా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చూసి ఓర్వలేక ఆయన పైన తప్పుడు కథనాలు అల్లి ఈ రోజున ఎమ్మెల్యేపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ విషయాన్ని మేము ఆ, ప్ర- పోలీస్ యంత్రాంగానికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. వారిని, ఆ వ్యక్తిని మీరు ఈ మూర్తినాయుడు అనే వ్యక్తిని పోలీసు వారు ఆరు నెలల నుంచి వెతికి ఆ వ్యక్తిని ఈ రోజున కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే గురించి ఆయన నాయకత్వాన్ని తప్పులో ఖచ్చితంగా తగులుతాయని చెప్పేసి ఈ వేదిక ముఖ ముఖంగా తెలియజేస్తా. నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. పోలీసు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.